Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నామండి. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి జస్ట్ మేము టిఫిన్ చేసి, నిజంగా చిన్నపిల్లలు ఉంటే అస్సలు పని ఉడవట్లే. అండ్ నేనైతే టిఫిన్కి ఇప్పుడు పూరి చేశాను అండ్ ఆలు గ్రేవీ చేసా. ఆలు కర్రీ అంటే అందరికీ ఇష్టం పూరితో. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నానికి వంకాయ కర్రీ రెడీ అవుతుంది. అది అయ్యే లోపల టిఫిన్ తినేస్తాం, ఎందుకంటే టైం అక్కడికి 10 అవుతుంది ఇప్పుడు. అందుకని ఇవాళ వచ్చేసి బయట కూర్చుని తిందామని చెప్పేసి. అమ్మో వేడిగా ఉంది. మా స్వీట్కి ఫస్ట్ పెట్టేస్తాను, పాపం ఆకలి అవుతుందా చెప్పు. ముఖం ఎట్లా పెట్టుకుందో చూడండి. అజలి అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది, పూరి తింటా అని చెప్పేసి అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది. తనకు పెట్టేస్తాను. ఎగ్ ఎగ్ there ఒకటి చాలా. ఇంట్లో సగం తిని సగం కింద పడేస్తుంది. చిన్న బాబు ఉన్నాడు కదా, చీమలు అవుతాయని చెప్పేసి ఇవాళ బయట కూర్చోబెట్టాను. డైనింగ్ టేబుల్ మీద దీనికి హైట్ అందదు. ఇలా గ్రేవీ చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నట్టు. చలో తిను, ఎట్లుందో చెప్పు మరి, చెప్తావా ఎట్లుందిరా? ఇట్లా అట, ఇట్లా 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 అంటారా, ఇట్లా ఇట్లా అంటారా, ఎట్లున్నాయి చెప్పు. ఏది చూయించు, మామయ్యకి చూయించు. ఈరోజు టిఫిన్ అయితే ఇది. యాక్చువల్లీ వీళ్ళు వచ్చినప్పటి నుంచి రోజుకొక వెరైటీ చేస్తున్నాను టిఫిన్. నచ్చిందా నీకు? అయితే తను అడిగింది చేస్తున్నాను. ఇవాళ వచ్చేసి పూరి అడిగింది, మరి రేపు ఏం చేయమంటుందో తెలియదు. ఇంకో 2 డేస్లో ప్యాకప్ వెళ్ళు, రిటర్న్ వెళ్తున్నారు. అందుకని చెప్పేసి కోపం పడక ప్రేమతో తినిపిస్తున్నాను అన్నట్టు. జారీ తు ఘర్ జాయచి, ఇంటికి వెళ్తావా? మీ ఇంటికి పోతావా? చెప్పు, పోతావా? పోతావా ఉంటావా? మాట్లాడదు. జయచి అంటే చిన్నోడిని ఇక్కడనే ఉంచుతాం, నువ్వు వెళ్ళిపో, మీ మమ్మీ నువ్వు ఇద్దరు వెళ్ళిపోరి అని చెప్పేసి అంటున్నా నేనైతే. వెళ్తావా? ఎంత అల్లరిదో అంత మౌనంగా ఉంటుంది ఇప్పుడు, ఏది మాట్లాడక సైలెంట్. నాకు అది ఇష్టం అయింది. అండ్ దీంతో పాటు నేను కూడా తినేస్తాను, ఆకలి అవుతుంది నాకు కూడా. యాక్చువల్లీ రోజు మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాను, ఈ మధ్యలో అయితే వాకింగ్కి వెళ్తున్నాను. యాక్చువల్లీ డైట్ ఫుడ్ తినాలి, బట్ వాకింగ్కి వెళ్తున్నాం, సమ్మర్ కొంచెం ఆకలి ఎక్కువనే అవుతుంది కదా, ఏం పర్వాలేదు అప్పుడప్పుడు తినచ్చు. మనం తినేదే దాదాపుగా డైట్ ఫుడ్లా ఉంటుంది, ఏదో ఎక్కువ ఏం తీసుకోము, పర్వాలేదు తినేయచ్చు. అయితే దీంతో పాటు నేను తినేస్తాను. ఇంకా పిల్లలు ఫ్రెష్ అప్ అవుతున్నారు, టిఫిన్కి రెడీ కావాలి. మేము ఆ లోపల రెడీ అయింది కదా అని తింటున్నాం.
సూపర్ ఉందండి కర్రీ అయితే, సూపర్ ఉంది. అండ్ బయట కూర్చొని తినడానికి కారణం ఏంటి అంటే, చిన్నోడు పడుకొని ఉన్నాడు లోపల. వాడు కొంచెం సౌండ్ అయినా సరే లేచి కూర్చుంటుండు. పిల్లలకి నిద్ర సరిపోతే ఏమవుతుందంటే, డిస్టర్బ్ అయితే ఒకటే ఏడుపు స్టార్ట్ చేస్తుండు. వాడు నిద్ర మంచిగా పోయిండంటే లేచినాక కూడా ఆడుకుంటాడు అన్నట్టు. ఇది ఇవాళ వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you, thank you so much. Thank you for watching.